నువ్వు ఏది ఇవ్వకపోతే ఆలంబనం నీ మనసు తనిష్టమైంది ఎంచుకుంటుంది, నువ్విస్తే క్షేమకరమైంది దాన్నే అల్లుకుంటుంది. కాబట్టి అట్లా చేయడం నేర్చుకో. దానికి ఒక గొప్ప విషయం చెప్తుండేవారు. ఏంటంటే, ఏదో మామూలుగా చెప్తే అర్థం కాదు ఆయనకి, అందుకని ఆయనకి తిరగేసి చెప్పాలి వాడికి. అందుకని ఆయనకి ఏం చెప్పారంటే, అమ్మకి అన్నం పెట్టవద్దు, విత్తు పెట్టి పందిరెయ్యవద్దు, అప్పు ఇచ్చి తిరిగి అడగవద్దు, దరిద్రం వస్తే నీ ఇల్లు నువ్వు తవ్వుకో, ఆఖరిది ఆఖరణ గుర్తుపెట్టుకో అన్నారు. ఆయనకి ముందు ఏమని అర్థమైందంటే, ఏంటిరా ఇది మా నాన్నగారు చీటీ మీద రాశారు ఇలా చేయండి అని అందరి దగ్గరికి తీసుకెళ్ళి చూపించేవాడు ఆయన. ఏమిటండి ఇది మా నాన్నగారు రాశారు, చనిపోయిన తర్వాత ఇవరే ఇది చదువుకుని దీని ప్రకారం బతకండి అన్నారు, ఇలా ఉంది దీంట్లో. మొట్టమొదటిది అమ్మకు అన్నం పెట్టవద్దు. అమ్మకు అన్నం పెట్టద్దని రాశారు ఏమిటండి అని అందరూ ఏదో చచ్చిపోయే ముందు సంధి వచ్చి రాశాడు, అమ్మకు అన్నం పెట్టద్దు ఏంటి ఇవన్నీ కాగితం వారే అనేవారు. ఆఖరికి ఒక ఆయన అఘాయిత్యం పండితుడు, ఆయన బాగా పట్టుకోగలడు. ఆయన అన్నాడు, మీ నాన్న చాలా తెలివితేటలుగా రాశారా, అమ్మకి అన్నం పెట్టవద్దు, అమ్మ చేతి అన్నం నువ్వు తిను. మా అమ్మగారికి నేను అన్నం పెడుతున్నానండి, మా అమ్మగారు నా దగ్గరే ఉంటున్నారు, నేనే భోజనం పెడుతున్నాను అనుకో, మా అమ్మ చేతి భోజనం ఇప్పటికీ చేసే అదృష్టం భగవంతుడు ఇచ్చాడను. అమ్మకి అన్నం పెట్టవద్దు, అమ్మ చేతి అన్నం తిను. విత్తు పెట్టి పందిరెయ్యవద్దు, విత్తనం పెట్టేశాక పందిరేస్తాను అనుకో, నీకేదో పని వస్తుంది, ఊరెళ్ళిపోతావు, ఈలోగా నేల మీద పాకుతుంది, మేక తినేస్తుంది. పందిరేశాక విత్తనం పెట్టు. విత్తు పెట్టి పందిరేయవద్దు, పందిరేసి విత్తు పెట్టు, తిరగేసి చదువు. అట్లాగే అప్పు ఇచ్చి తిరిగి అడగవద్దు. ఎవరికైనా అప్పిస్తే తిరిగి నువ్వు అడగకూడదు. వాళ్లే ఏమంటే మీరు మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను కదా ఇదిగో అని పట్టుకొచ్చి ఇచ్చేసేవాడికి అప్పి, అంతేగాని నువ్వు వెంటబడి అడిగితే తప్ప తిరిగి ఇవ్వని వాడికి అప్పు ఇవ్వకు. అలా అర్థం చేసుకో. అప్పు ఇచ్చి తిరిగి అడగవద్దు. దరిద్రం వస్తే నీ ఇల్లు నువ్వు తవ్వేసుకో. అంటే ఎక్కడో పాత ఉంది ఇంట్లో కాబట్టి నీ ఇల్లు నువ్వు తవ్వుకో, ఆ బిందెలు దొరుకుతాయి, అప్పుడు బతుకు. కష్టపడి బతకడం నేర్చుకో. మరీ దరిద్రం వచ్చేస్తే తప్ప అప్పటి వరకు నీ ఇల్లు నువ్వు తవ్వకు. మీ నాన్నగారు చెప్పింది తిరగేసి చదువు అని నేర్పారు. అట్లా నీ మనసుకి ఆలంబనం ఇచ్చి నువ్వు దాన్ని జాగ్రత్తగా ఇంట్లో పిల్లవాడిని ఎలా రక్షించుకుంటావో అట్లా రక్షించుకోకపోతే దానికి ఆలంబనం లేనప్పుడు అది దాని ఇష్టమైందే అని పట్టుకుంటుంది. అప్పుడు ఉపయోగం ఏముంటుంది? అసలు నువ్వు ఏది చేసినా మనసుని సంస్కరించుకోవడానికే కాబట్టి అది నేర్చుకో.